హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఎప్పుడైతే వస్తాయి, దాంతోపాటు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి మంజూరు చేస్తారని ఇప్పట్లోనే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. అసలు మన రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా ఎన్ని అప్లికేషన్స్ పెండింగ్లు అయితే ఉన్నాయి, అలాగే కొత్త స్కీమ్ ద్వారా మనకి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఎప్పుడెప్పుడు వస్తాయని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మన తెలంగాణలో ఎంతవరకు అయితే ఆసరా పెన్షన్ పొందడానికి అయితే రెడీగా అయితే ఉన్నారు, అలాగే మనకైతే గతంలో చెప్పిన విధంగానే వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు వస్తున్నాయా, వికలాంగులకి 6016 రూపాయలు అయితే వస్తున్నాయి. అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో డీటెయిల్గా అయితే మాట్లాడదామండి. ఒక్కసారి మీరైతే వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఆసరా పెన్షన్ దారులు అయితే వీడియో అయితే చేయండి, ఓకేనా? సో ఒక్కసారి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్నారు కదా. ఇప్పుడైతే మనమైతే ముందుగా వచ్చేసి నూతన ఆసరా పెన్షన్ ఎందుకు మంజూరు కావట్లే ఆ విషయం గురించి అయితే మాట్లాడదాం. దాని తర్వాత డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి అవన్నీ కూడా మాట్లాడదాం, ఓకేనా? మన తెలంగాణలో ఆసరా పెన్షన్లు వచ్చేసి కొత్తగా ఈ మధ్యలో ఎవరికైతే మంజూరు అయితే అవ్వట్లేదండి. అన్ని అప్లికేషన్స్ అయితే ఈసారి పెండింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులతో ఒక నూతన పెన్షన్ మంజూరు కోసం వచ్చేసి మీటింగ్ అయితే ఏర్పడడం అయితే జరిగిందండి. సో నిన్న వచ్చేసి ఏదైతే మీటింగ్లో వచ్చేసి దాదాపుగా మన రాష్ట్ర వ్యాప్తంగా 5,20,000 మంది దరఖాస్తులు అయితే పెండింగ్లు అయితే ఉన్నాయట. సో దీంట్లో వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, ఎవరైతే భర్త చనిపోయిన తర్వాత విధువులు అయితే ఉంటారో సో వాళ్ళు కూడా మనకైతే ఈ దీంట్లో అయితే ఉండడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి మన తెలంగాణలో ఈ విధంగా 5 లక్షల వరకు అయితే అప్లికేషన్స్ అయితే పెండింగ్ అయితే ఉన్నాయి. దీంట్లో ఎన్ని అప్రూవల్ అయితే వస్తాయి మీకు అయితే డౌట్ అయితే ఉంది కదా. సో దాని గురించి కూడా మనం అయితే నెక్స్ట్ టైం మాట్లాడదాం. ముందుగా మన తెలంగాణలో ఇప్పటివరకు కేవలం 3 లక్షల మంది మాత్రమే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే పొందుతున్నారండి. సో చేయూత ఫంక్షన్ ఇంకా స్టార్ట్ అవ్వాలి, ఇప్పటి నుంచి అయితే అవుతుంది. సో ఈసారి నుంచి మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే ఈ మధ్యలో అప్లై అయితే చేసుకుంటే ఈ పెండింగ్ అప్లికేషన్స్తో పాటు మీ అప్లికేషన్ కూడా అయితే బయటకు అయితే వచ్చేస్తుంది. కాబట్టి మీరైతే లేట్ చేయకుండా ఈ నెల అయ్యే వరకు అయితే పూర్తి స్థాయిలో మీరైతే అప్లై అయితే చేసుకోండి. ఇంకా మీకు ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రం మన ఛానల్ తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మన తెలంగాణలో మన ఆసరా పెన్షన్దారుల కోసం అయితే మన ఛానల్ ద్వారా మీకు తప్పకుండా వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీకు అయితే తొందరగా తీసుకొస్తున్నాను కాబట్టి మీరైతే మన ఛానల్కి అయితే ఫాలో అవుతూ ఉండండి friends. Thank you for watching. జై హింద్.